నా రెండవ సముద్రయానం ముగించుకొని వచ్చిన తర్వాత ఎందరెందరో గొప్పవాళ్ళు నన్ను చూడవచ్చి దూరదేశాల వార్తలు వినేవారు. వారికి కావలసిన విషయాలన్నీ చెప్పేవాణ్ణి. నా అనుభవాలు విన్న వారందరూ ప్రాణాలతో బయటపడినందుకు నన్ను అభినందించేవారు. ఈ విధంగా నా రెండవ సముద్రయానం ముగిసింది. రోజులు సుఖంగా దొల్లిపోతున్న కొద్దీ నేను పడిన కష్టాలు మర్చిపోసాగాను. క్రమంగా నాకు ఈ సుఖాల మీద ముఖం మొత్తనారంభించింది. తిరిగి అనుభవాలు సంపాదించాలన్న కోరిక, వర్తకం సాగించాలన్న కాంక్ష నాలో తలెత్తాయి. దురాశ దుఃఖం చేయటన్నమాట అబద్ధం కాదు. ఈ సంగతి నా విషయంలో త్వరలోనే రుజువైంది. నేను ఖరీదైన సరుకులు కొని వాటితో బస్రా చేరాను. అక్కడ ఒక పెద్ద వర్తకపు ఓడ ప్రయాణానికి సిద్ధంగా ఉంది. అందులో స్నేహపాత్రులైన వర్తకులు అనేక మంది ఉన్నారు. వారు ఆపత్సమయంలో ఆదుకోగలవారు. వారితో కలిసి నేను కూడా ఓడలో ప్రయాణమయ్యాను. అల్లాను స్మరించి లంగరు ఎత్తించాము. ఈ ప్రయాణంలో అన్నీ శుభశకునాలే అయ్యాయి. మేము రేవు తాకిన చోటనల్లా లాభసాటిగా వర్తకం సాగింది. మాకు ఎన్నో కొత్త విషయాలు కూడా తెలిసాయి. మా ఆనందానికి ఎలాంటి విఘ్నమూ కలగలేదు. మేము ముస్లిం దేశాలకు చాలా దూరాన నడి సముద్రంలో ఉన్నాం. ఆ సమయంలో ఒకనాడు మా ఓడ సరంగు సముద్రం అంచును పరికిస్తున్న వాడల్లా అరిచేత్తో నుదురు కొట్టుకొని, గడ్డం పీక్కుని, చొక్కా చించుకొని తలగుడ్డ విసిరి కింది కొట్టాడు. అతని విషాద స్థితికి చూసి ఆశ్చర్యపడుతూ అతన్ని చుట్టుముట్టి ఏమిటిది అని అడిగాం. అయ్యో స్నేహితులారా, గాలి మనల్ని మోసగించి రాకూడని సముద్ర ప్రాంతానికి తెచ్చింది. మన దురదృష్టం వల్ల మనం ఆ కనబడే దీవిని చేరబోతున్నాం. ఇక మనకు మూడినట్టే. ఎందుకంటే ఆ దీవిలో అడుగుపెట్టి ప్రాణాలతో బయటపడిన వాడు ఇంతవరకు లేడు. అది మరకటాల దీవి. మనం చచ్చిన వారిలో జమే అంటూ సరంగు వాపోయాడు. ఆయన అలా మాట్లాడుతుండగానే విచిత్రమైన జంతువులు మిడతల దండులాగా లుకలుకలాడుతూ సముద్రంలో ఈదుకుంటూ వచ్చి మా ఓడను చుట్టుముట్టాయి. మరికొన్ని తీరంలోనే ఉండి భయంకరమైన అరుపులు అరిచాయి. ఆ అరుపులకు రక్తం జిల్లుమని గడ్డగట్టుకుపోయింది. మేము జంతువుల జోలికి పోలేదు. పోతే అవి సంఖ్యాబలం చేత మమ్మల్ని తుదముట్టిస్తాయని భయం. నిజానికి సంఖ్యాబలం ముందు శౌర్య సాహసాలేం పనికి వస్తాయి. ఈ మరకటాలు ఓడ ఎక్కి వచ్చి మా సరుకులను తడివి చూడసాగాయి. ఈ జంతువులు నేను చూసిన వికారమైన జంతువులన్నింటికన్నా వికారంగా ఉన్నాయి. వాటి ఒంటి నిండా జూలున్నది. వాటి ముఖాలు నల్లగాను కళ్ళు ఆకుపచ్చగాను ఉన్నాయి. వాటి ఎత్తు 3 జానలు మించదు. వాటి ముఖ వికారాలు, అరుపులు మనం ఊహించలేనంత భయంకరమైనవి. అవి పళ్ళు కొరుకుతూ మమ్మల్ని తిడుతూ మాతో మాట్లాడుతున్నట్టు స్పష్టమైంది. కానీ వాటి భాష మాకు తెలియదు. మేము అసహాయులమై అలా నిలబడి ఉండగా అవి తెరచాప స్తంభాలు ఎగబాకి తమ దంతాలతో తాళ్లు కొరికి తెరచాపలను కింద పడేశాయి. తర్వాత చుక్కాని వశపరుచుకొని అవి గాలివాలున పడవను తీరానికి నడిపాయి.
తర్వాత అవి మమ్మల్ని ఒక్కొక్కరిని పట్టుకొని తీరానికి చేర్చాయి. ఆ తర్వాత అన్నీ కలిసి ఓడ ఎక్కి సముద్రం మీదకి వెళ్ళి కనుచూపు మేర దాటిపోయాయి. మేం కాస్త దీవిలో చిక్కుపడిపోయాం. ఆ ఇసుక తీరంలో నిలబడి చేయగలిగినది ఏముంది కనుక అందుచేత దీవిలోకి బయలుదేరాం. అక్కడ మాకు పళ్ళ చెట్లు, వాగులు కనిపించాయి. ఈ చెట్ల పళ్ళు కోసుకొని తింటూ ఉండగా దూరాన మాకు ఒక పెద్ద భవనం కనబడింది. మేం దానికేసి వెళ్ళాం. అది నలుచదరంగా ఎత్తుగా ఉన్న భవంతి. దాని చుట్టూ బలమైన ప్రహరీ గోడ ఉన్నది. గోడ ద్వారానికి గల తలుపులు బార్లా తెరిచి ఉన్నాయి. అక్కడ రక్షక భటులు ఎవరూ లేరు. అందుచేత మేము నేరుగా లోపలికి వెళ్ళాం. లోపల చాలా విశాలమైన హాలు ఒకటి ఉన్నది. అందులో బ్రహ్మాండమైన వంట పాత్రలు, మాంసం గుచ్చి కాల్చే ఇనుప కాడలు ఉన్నాయి. నేల మీద ఎముకల పోగుల గుట్టలున్నాయి. వాటిలో కొన్ని ఎండిపోయి కొన్ని పచ్చిగాను ఉన్నాయి. దుర్గంధానికి ముక్కులు పగిలిపోతున్నాయి. అయినా మేము డస్సిపోయి ఉండడం చేత అక్కడే పడుకొని నిద్రపోయాం. సూర్యాస్తమయమైన కొద్దిసేపటికల్లా ఉరుములాంటి చప్పుడు విని మేము లేచి కూర్చున్నాం. ఒక భూతం లాంటి కారు నలుపు పైకప్పు నుంచి దిగుతూ మాకు కనిపించాడు. వాడు తాటి చెట్టు ఎత్తున్నాడు. మరకటాలన్నింటినీ మించి వికారంగా ఉన్నాడు. వాడి కళ్ళు నిప్పుల కుంపట్లలాగా ఎర్రగా వెలుగుతున్నాయి. వాడి పక్కపళ్ళు అడవి పంది కోరల్లాగా పొడవుగా వంపు తిరిగి ఉన్నాయి. వాడి కింది పెదవి రొమ్ము మీదికి, వాడి చెవులు భుజాల మీదికి వేలాడుతున్నాయి. వాడి చేతి గోళ్లు సింహం గోళ్లలాగా ఉన్నాయి. మాకు భయంతో చెయ్యి కాలు ఆడలేదు. ఆ రాక్షసుడు గోడవారనే ఉన్న ఒక బల్ల మీద కూర్చుని మమ్మల్ని ఒక్కొక్కరిని పరిశీలనగా చూశాడు. చివరికి వాడు మా వద్దకు వచ్చి నన్ను చర్మం పట్టుకుని పిల్లి కూనను ఎత్తినట్టు ఎత్తి అటు ఇటు తిప్పి చూశాడు. నా తల తడివి చూశాడు. నేను వాడికి నచ్చినట్టు కనబడలేదు. నేను అసలే బక్కపల్చ మనిషిని. ప్రయాణాల మూలంగా మరింత చిక్కి ఉన్నాను. వాడు నన్ను కింద పారేసి నా పక్కవాణ్ణి అలాగే ఎత్తి చూసి వాణ్ణి కూడా కింద పారేసి మరొకణ్ణి ఎత్తాడు. ఇలా అందరినీ పరీక్షించాక చివరకు ఓడ సరంగు వంతు వచ్చింది. మా సరంగు ఆజానుబాహువు, మంచి పుష్టి కలవాడు. అందుచేత ఆ రాక్షసుడు అతన్ని విరిచి చంపి ఇనుపకాడకు గుచ్చి నిప్పు మీద కాల్చి నిశ్చింతగా తినేసి బల్ల మీద పడుకొని గురక పెడుతూ నిద్రపోయాడు. మాకెవరికీ ప్రాణాలలో ప్రాణాలు లేవు. ఆ రాక్షసుడు తెల్లవారు లేచి బయటికి వెళ్ళిపోయిన దాకా మేము కుక్కిన పేలలాగా ఉండిపోయాం. ఆ తర్వాత మా దుస్థితిని తలుచుకొని బావురుమని ఏడిచాం. ఏం చేయాలో మాకు తోచలేదు. మమ్మల్ని ఆపేవారు లేరు గనక భవనం దాటి బయటికి వెళ్ళి దాక్కునేటందుకు చోటు దొరుకుతుందేమోనని చూశాం. కానీ ఆ దీవిలో రహస్య ప్రదేశం అనేది కనిపించలేదు. ఆ రాక్షసుడి వాత పడడం కన్నా సముద్రంలో పడి ఆత్మహత్య చేసుకోవడం మేలని కొందరు అన్నారు. అంతదాకా వస్తే ఆ రాక్షసుని చంపి చావడం మంచిదని మరి కొందరు అన్నారు. ఎట్లాగూ చావు తప్పేటట్టు లేదు కనుక రాక్షసుని చంపడానికే నిశ్చయించాం. ఆ తర్వాత పారిపోవడానికి సాధన ఉండాలి కనుక సముద్ర తీరాన ఉన్న కొయ్యలతో ఒక తెప్ప తయారు చేసి పొద్దుకే సమయానికి భవనానికి తిరిగి వచ్చాం. మామూలు వేళకు రాక్షసుడు రానే వచ్చాడు.
వాడు మాలో మరొకరిని చంపి తిని బల్ల మీద పడుకుని భూమి దద్దరిల్లేటు గురకపెట్టసాగాడు. చావగా మిగిలిన వాళ్ళం రెండు ఇనుపకాడలు నిప్పుల్లో ఎర్రగా కాల్చి చెరొక కాడను ముగ్గురు నలుగురు చొప్పున మోసుకుపోయి ఆ రాక్షసుడి రెండు కళ్ళలోనూ గుచ్చాం. వాడు బాధతో పెట్టిన అరుపులు వర్ణనాతీతమైనవి. వాడు కళ్ళైతే పోయాయి కానీ వాడు చావలేదు. మా కోసం వాడు అంతటా తడవసాగాడు. కానీ మేము వాడిని సులువుగా తప్పించుకోగలిగాం. వాడు తడువుకుంటూ ఆకలి తెరుచుకుని బయటికి వెళ్ళిపోయాడు. తప్పించుకుపోవడానికి అదే సమయమని సముద్ర తీరానికి పరిగెత్తి మేము తయారు చేసి ఉంచిన తెప్ప మీద ఎక్కి సముద్రం మీదకు తోసుకుపోసాగాం. అంతలో పెడబొబ్బ ఒకటి వినిపించింది. కళ్ళు లేని ఆ రాక్షసుణ్ణి వాడికన్నా వికారమైన ఒక ఆడ రాక్షసి నడిపిస్తున్నది. ఇద్దరూ కలిసి సముద్ర తీరానికి వచ్చారు. వాళ్ళు మా తెప్ప మీదకి పెద్ద పెద్ద బండరాళ్ళు విసిరారు. వీటిలో కొన్ని గురి తగలడం వల్ల నేను మరి ఇద్దరు తప్ప మిగిలిన వారంతా సముద్రంలో పడిపోయారు. మేము ముగ్గురం ఆ రాళ్ల బారి దాటిపోగలిగాం.
ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.